ఈరోజు యాలాల మండల్ లోపట అక్కంపల్లి గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న మరి కూలీలకు ఈరోజు అక్కంపల్లి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మా కార్యకర్తలు ఉపాధి హామీలో పనిచేస్తున్న అక్కంపల్లి కూలీలకు ఈరోజు మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసినందుకు, మరి అట్లనే పండ్ల కార్యక్రమం చేసినందుకు మా అక్కంపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంకోటి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి మరి ఏం చెప్పిందంటే రెండు వందల యూనిట్లు ఏమైతే మీకు పేదవాళ్ళకు ఉందో మార్చి నుంచి కూడా ఆ డబ్బులు ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఒకవేళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైతే మీ ఇళ్లలోకి వచ్చి మీరు బిల్లులు కట్టిండి అంటే మీరు మీకు ఒత్తిడి చేస్తే మా మా అక్కంపల్లి కార్యకర్తలు, నాయకులు, లోకల్ నాయకులు మాకు విలువండి, ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ను నిలదీస్తాం, అక్కడనే మన మన గ్రామంలో చెట్టు గట్టేతామంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు పక్కలున్నాడు, ఏది కొడంగల్ పక్కనే, మరి ఆయన ఎన్నెన్నో డెవలప్మెంట్ చేస్తామంటని చెప్పి ఆయన కలలు కన్నాడు. ఈ ఈసారి మాత్రము మీరు మొన్న జరిగిన ఎన్నికల లోపల ఏమైతే కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇచ్చిండ్రో మళ్ళీ ఈసారి రంజిత్ రెడ్డికి మీరు ఓట్లేయండి, రంజిత్ రెడ్డిని గెలిపించండి. ఈ గ్రామానికి ఏమేమి కావాలో మీ ముందలుండి మేము నడిపిస్తామంటని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం. ఇంకోటి స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు శాంతి దూతగా అందరినీ ఆదరించే, అందరినీ ప్రేమించే నాయకుడు ఉన్నాడు. ఐదు సంవత్సరాలు మీ సేవ చేస్తాడు. మీకెన్ని కష్టాలు వస్తే మేము కార్యకర్తలు ఉంటాము, మేము ఆదుకుంటాము, మీకేమైనా కూడా మేము ఎంట ముందలు ఉంటామంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు బీజేపీ కానీ టీఆర్ఎస్ నాయకులకు కానీ.